గుల్లె camera Fitspark action camera four K support చేస్తుంది, up to thirty F P S and full H D అయితే వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ వరకు సపోర్ట్ చేస్తుంది. సో ఇది ఫ్లిప్కార్ట్లో త్రీ త్రీ థౌజండ్ రూపీస్కి ఆర్డర్ పెట్టాను. యాక్చువల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, మనకి త్రీ థౌజండ్కి ఫ్లిప్కార్ట్లో వచ్చింది. సో దీంతో పాటు ఏమి ఇచ్చారంటే ఆ త్రీ థౌజండ్ వర్త్ అని ప్రోడక్ట్స్, దాని రిమోట్ కంట్రోల్ వాచ్ ఇట్లా చేతికి చుట్టుకొని టిక్ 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 అని ఆపరేట్ చేసినవే. కాకపోతే ట్రై చేసిన పని చేయలేదు, బ్యాటరీ లేదేమో, బ్యాటరీ ఇవ్వలేదు కదా. ఇదేమొచ్చేసి చిన్నది ఈ కేస్కి పెట్టుకొని మౌంట్ చేసుకోవడానికి. సో అది చూపిద్దాం. అండ్ చాలా దీంతో కిట్ ఇచ్చాడనమాట, ఇది బైక్ మౌంట్ చేసుకోవడానికి ఇది. And this one helmet mount sticker, హెల్మెట్కి నెత్తి మీద పెట్టుకుని స్టిక్ చేసేయడం. అండ్ వాటర్ ప్రూఫ్ కేస్, ఇది వాటర్ ప్రూఫ్ కెమెరా కాదు, వాట్ ఈ కేస్ వేసుకుంటే వాటర్ ప్రూఫ్ అయిపోతుంది. ఇది కూడా ఇచ్చాడనమాట. సో ఇట్లా తీసి దీంట్లోకి తోసేయడం, ఇట్లా తోసేసి ఇట్లా లాక్ చేసుకుంటే వాటర్ ప్రూఫ్ కెమెరా రెడీ అయిపోయింది. అండ్ దీనికి ఇది ఇట్లా తగిలించేసి బైక్ పెట్టుకోవాలంటే బైక్ పెట్టుకోవచ్చు వర్షంలో. చూసారు కదా, ఇట్లా లాక్ చేసుకొని ఇది తిరగట్లేదు ఏమిదే, ఇప్పుడు సరిగ్గా పెట్టినాం. ఇట్లా లాక్ చేసుకొని ఈ క్లిప్ ఉంది కదా, ఈ క్లిప్ కేసు నొక్కేసి ఇట్లా పెట్టేస్తే మౌంట్ అయిపోతుంది అంతే. నేను లాక్ చేసిన మీద కింద పడిపోయింది, దొరకదు ఇప్పుడు. సో ఎక్స్ట్రా టూ స్టిక్కర్స్ ఇచ్చాడు, ఈ తీగ ఇచ్చాడు. ఇది ఎందుకు ఇచ్చాడు కూడా నాకే తెలియదు. దీంతో ఏం చేయాలబ్బా, ఎందుకు ఉపయోగపడుతుంది ఇది, ఎందుకోలే ఇచ్చాడు, దీన్ని యూజ్ చేయాలా. అండ్ రెండు టైర్స్ ఇచ్చాడు, అంటే దేనికి దానికి వేసి ఇరించేయడానికి. అండ్ ఇంకొక వాటర్ ప్రూఫ్ గ్లాస్ ఒకటి ఇచ్చాడు, ఒకవేళ కేసు పోతే ఇంకోటి పెట్టుకోవడానికి స్పేర్కి. అండ్ బెల్ట్స్ ఒక రెండు వెల్క్రో బెల్ట్స్ ఇచ్చాడు. ఇవేం చేసుకోవాలో తెలియదు, అంటే హెల్మెట్ కానీ దేనికి కానీ యూజ్ చేసుకొని, లేదంటే ఒక రాడ్కు దేనికి వేసేయచ్చు. వెల్క్రోస్ అనమాట. చాలా వెతుకుతున్నా దొరకలేదు, ఎప్పుడు దొరుకుతున్నాయి ఇవి. సో వెల్క్రోస్. సో ఇది వదిలేసండి. ఈ రెండు ఇచ్చాడబ్బా, హెల్మెట్కి కానీ దేనికి అనేసి మౌంట్ చేసుకోవడానికి రెండు బెల్ట్లు. ఎట్లా యూజ్ చేయాలో తెలియదు. ఈ కిట్ మొత్తం నార్మల్గా బయట కొంటే యాక్షన్ కెమెరాకి టెన్ థౌజండ్ పడుతుంది. సో దీనికి కానీ ఫ్రీగా ఇచ్చేసాడు. సో ఇట్లాంటివి చాలా ఉన్నాయన్నమాట. కాకపోతే అన్నీ బాగున్నాయి అబ్బా. దీని క్లారిటీ చూద్దాం ఉండండి. వాటర్ ప్రూఫ్ కేసు నుంచి తీద్దాం బొడ్డోడిని.
సో డ్యూయల్ డిస్ప్లేతో వస్తుంది అండ్ వైడ్ యాంగిల్ వస్తుంది. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం, ఆన్ అవుతుంది. అండ్ ఇక్కడ బ్యాటరీ ఉంది, ఇట్లా ఓపెన్ చేస్తే బ్యాటరీ వస్తుంది. ఇట్లా లాగితే ట్యాగ్ కొట్టుకొని బ్యాటరీ వచ్చేస్తుంది. తర్వాత పెట్టుకుందాం. ఇదిగోండి ఇట్లా వచ్చేస్తుంది. బ్యాటరీస్ కాంటాక్ట్స్ కొనుక్కొని పెట్టుకోవచ్చు. Removable battery. So lock చేసిన మళ్ళీ ఆన్ చేస్తున్నా. ఇది ఆన్ బటన్ అనమాట. సో చూపిస్తా. ఇప్పుడు రికార్డ్ చేయాలనుకోండి, క్లారిటీ మాత్రం ఇలా వస్తుంది అనమాట, అంతే. రికార్డ్. సో వీడియో రికార్డ్ అయిపోద్ది. ఈవెన్ దీంతో ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ వరకు రికార్డ్ చేసుకోవచ్చు. ఫుల్ హెచ్డి అయితే వన్ ట్వంటీ ఎఫ్పిఎస్ అనమాట. దీంట్లో చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. కాకపోతే అన్నీ బాగున్నాయి కానీ అసలు క్వాలిటీ అయితే ఈ త్రీ థౌజండ్ రేంజ్లోనే ఉంది. క్వాలిటీ అస్సలు బాగాలేదు, డిసాటిస్ఫై అవుతారనమాట. సో ఇది కొనే ముందు ఆలోచించండి. గోప్రోకి వెళ్ళిపోవడం ఆర్ తక్కువ బడ్జెట్ అంటే డీజేఐ యాక్షన్ త్రీకి వెళ్ళిపోవడం బెటర్. ట్వంటీ టూ థౌజండ్ ఇప్పుడు ఫ్లిప్కార్ట్లో ఉంది. డిస్క్రిప్షన్లో పెడతాను లింక్ని, చెక్ ఇన్ అవ్వండి. లేదు ఇదే కావాలనుకుంటే తీసుకోండి. స్టార్టింగ్లో ఇంకొక యాక్షన్ కెమెరా కావాలనుకుంటే ఇది ప్రిఫర్ చేయొచ్చు. కాకపోతే షేక్స్ వస్తున్నాయి, మళ్ళీ ఫోర్ కేలో రికార్డ్ చేయలేము. అవి four K sixty F P S one twenty F P S వరకు వస్తాయి ఆ కెమెరాస్. సో అది బెటర్, ఇది కాదు. ఓకేనా? సో బడ్జెట్లో కొనాలంటే ఇది కొనుక్కోండి, లేదు గుడ్ క్వాలిటీ కంటే వాటికి వెళ్ళిపోండి. క్వాలిటీ అయితే నెక్స్ట్ మీకు డిస్ప్లేలో చూపిస్తాను చూడండి. క్వాలిటీ అంతా బాగాలేదు. ఓకే, లో లైట్లో అయితే పూర్తి కనిపించదు అసలు, మనం కంటితో చూసింది కూడా దీంట్లో రాదు, అది పరిస్థితి. అండ్ వైడ్ యాంగిల్ లెన్స్ ఇక్కడ పెట్టాడు కదా, దానివల్ల ఎండ ఏమైనా బైక్ మీద మోటో వ్లాగింగ్ వెళ్తే ఎండ పడుతుంది కదా, ఎండ వల్ల ఒక సైడ్ రిఫ్లెక్ట్ అయిపోయి స్క్రీనింగ్ అనేది బ్లర్ అయిపోతుంది, బాగా కనిపించదు. అదొకటి డిసడ్వాంటేజ్. లైటింగ్ ఎక్కువ ఉన్నప్పుడు కొద్దిగా బెటర్ వస్తుంది, పిక్చర్ క్వాలిటీ పర్లేదు. కానీ వైడ్ యాంగిల్ వల్ల దూరంగా ఉన్నవి క్లియర్ కనిపించవు. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఇన్బిల్ట్ మైక్ ఇచ్చాడు, సో వాయిస్ క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే దూరంగా పెడితే క్యాప్చర్ చేయదు, ఇంత డిస్టెన్స్లో పెడితే బాగానే క్యాప్చర్ చేస్తుంది. ఇన్బిల్ట్ స్పీకర్ ఉంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి ఇంకా what is that front display ఉంది. జస్ట్ కింద బటన్ నొక్కామనుకోండి ఫ్రంట్ డిస్ప్లేకి వస్తుంది. ఆల్రెడీ పగల కొట్టేసా, యూజ్ చేసిన అది కనిపించట్లే. So back display, that is the matter. So ఒక యాక్షన్ కెమెరా ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే ఇది కొనుక్కోవచ్చు. కాకపోతే నా సజెషన్ వద్దు. డేటా కూడా డైరెక్ట్ హెచ్డిఎంఐకి, హెచ్డిఎంఐ నుంచి ఇంకో స్క్రీన్కి దీంట్లో డిస్ప్లే పంపించవచ్చు. సిస్టమ్కి కనెక్ట్ చేసి వెబ్ క్యామ్లో యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇంకొకటి మినీ యూఎస్బి ఉంది. ఈ మినీ యూఎస్బి ద్వారా మీరు కనెక్ట్ కనెక్ట్ చేసుకొని డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు డైరెక్ట్ కెమెరా కెమెరా నుంచి. అన్ని అడ్వాన్స్డ్ ఫీచర్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే అసలుదే బొక్క అయింది, వీడియో క్లారిటీ ఉండదు. ఓకే, ఇప్పుడు షూట్ చేస్తున్నాను కదా, ఈ క్లారిటీ అనేది దీంట్లో రాదనమాట, అది మ్యాటర్. సో ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం దీని క్లారిటీ అనేది ఎలా ఉంటుందో.
రికార్డ్ ఇది అనమాట. లో లైట్లు ఉన్నాను. ఇప్పుడు నా పిక్చర్ దీంతో క్యాప్చర్ చేస్తే ఎలా వస్తుంది, దీంతో క్యాప్చర్ చేస్తే ఎలా వస్తుందో మీరు తర్వాత చూడండి. వాయిస్ కూడా డిఫరెన్స్ నెక్స్ట్ స్లైడ్లో మీకు ప్రొవైడ్ చేస్తాను.
కెమెరాలో ఇన్బిల్ట్ మైక్తో రికార్డ్ చేస్తున్న వాయిస్ ఇది.
ఇది బాగుంటే నెక్స్ట్ టైం ఇది యూజ్ చేద్దాం. ఫ్యాన్ సౌండ్ ఆపేసా. This is my home tour. This is వెళ్తుంది. So my voice is recording now. So ఎంతవరకు తీసుకుంటుంది చూడలే, సైడ్ నుంచి ఉంది మైక్. వన్ ఎంఎం మైక్ కనెక్ట్ చేసి చూడాలి. ఇవి శనక్కాయలు వాక్ చేస్తున్నా, వాక్ చేయకొస్తుందో రావట్లేదు.
లైటింగ్ టు డార్క్ మూవ్ అయినప్పుడు కెమెరా చూడండి ఎట్లా ఆటోగా అడ్జస్ట్ చేసుకుంటుంది బ్రైట్నెస్.
ఎంత యాంగిల్ అయితే చూద్దాం. ఓకే గైస్, దీని రివ్యూ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కింద డిస్ట్రిక్ Description లింక్ని క్లిక్ చేసి కొనుక్కోవాలంటే కొనుక్కోండి. కాకపోతే ఇదేం ప్రమోషన్ కాదు, ఆ లింక్స్ ద్వారా నాకేం రాదు. ఓకే, సో ఎట్లాంటి ప్రోడక్ట్లు నేను ప్రమోట్ చేయను, చేస్తే మంచిగా చేద్దాం. బట్ మన వరకు ప్రమోషన్ రారు, అది కూడా తెలిసిందే. బెట్టింగ్ యాప్లు ఎలాంటి అస్సలు ప్రమోట్ చేయను. స్టాక్ మార్కెట్ ప్రమోట్ చేస్తాను, ఎందుకంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి అసలు దగ్గర అని. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Signing off Santosh, bye.